Hello and welcome to H M T V digital. Senior హీరోయిన్స్లో చూసుకుంటే కనుక ఒక్కొక్కళ్ళు కూడా మ్యారేజ్ చేసుకుంటూ సెటిల్ అవుతూ ఆ తర్వాత మూవీస్ చేస్తూ కూడా చాలా వాళ్ళ కెరీర్లో ముందుకు వెళ్ళిపోతూ ఉన్నారు. ఈ కోవలో చెప్పాలంటే మనం చాలామంది పేర్లు చెప్పుకోవచ్చు. నయన్ అండ్ శ్రియా శరణ్, ఇలా ఒక్కొక్కళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ కెరీర్లో ముందుకు వెళుతూ మ్యారేజ్ చేసుకుని అయినా సరే ఆ తర్వాత కెరీర్ని అద్భుతంగా కొనసాగిస్తున్నారు. మరి ఈ కోవకు చెందినటువంటి అందానికి అందం అంటే తన యాక్టింగ్కి తోడు సుదీర్ఘకాలంగా కూడా మొత్తం సౌత్ ఇండియా మొత్తంలో తన హవాను చూపిస్తున్న స్టార్ హీరోయిన్ పేరు ఏదైనా ఉంది అంటే కనుక ఠక్కున త్రిష పేరు చెప్పచ్చు. ఈ హాట్ బ్యూటీ చాలా తక్కువ సమయంలోనే స్టార్ స్టేటస్ను కూడా అందుకున్నారు అండ్ అన్ని భాషల్లోనూ కూడా రాణించింది త్రిష. మరి సరిగ్గా ఇదే సమయంలో వరుస ఆఫర్లతో కూడా తన ఏంటో చూపించింది. మరి కెరీర్ పరంగా ఫుల్ సక్సెస్ అయిన హీరోయిన్ పర్సనల్ లైఫ్లో మాత్రం చాలా ఫెయిల్యూర్స్ని ఎదుర్కొన్నారని చెప్పాలి. అయితే ఈ మధ్యకాలంలో తరచూ త్రిష పెళ్లి వార్తలు ఎక్కువగా వస్తూ ఉన్నాయి. ఈ క్రమంలో తాజాగా ఆమె కాబోయే భర్త వివరాలు కూడా లీక్ అయ్యాయి. అయితే టీనేజ్లోనే మొదలుపెట్టినటువంటి యాక్టింగ్ మొదలుపెట్టిన త్రిష మోడల్గా కెరీర్ మొదలుపెట్టి ఒక సపోర్ట్ అంటే ఫాదర్ లేకపోయినా తన తల్లి ఇచ్చినటువంటి ప్రోత్సాహంతో ఈ రంగంలో అడుగుపెట్టి ఫుల్ జోష్లో వెళ్ళింది. అండ్ గ్లామర్ ఫీల్డ్లో ప్రత్యేకమైన గుర్తింపును కూడా అందుకుని సత్తా చాటింది. ఫలితం అప్పటికే మిస్ మద్రాస్గా కూడా ఎంపికైంది. ఆ తర్వాత మిస్ ఇండియా పోటీలో మిస్ బ్యూటిఫుల్ స్మైల్ ఈ అవార్డును కూడా అందుకుంది. అండ్ ఆ తరువాత ఆబ్వియస్లీ సినిమా వాళ్ళ దృష్టిని ఆకర్షించింది. జోడీ అనే సినిమాలో చిన్న పాత్రలో నటించింది. ఆ తరువాత సూర్య హీరోగా వచ్చిన మౌనం పేసియదేలో కూడా హీరోయిన్గా చేసింది. అనంతరం నీ మనసు నాకు తెలుసు అనే ద్విభాషా సినిమాతో తరుణ్ పక్కన హీరోయిన్గా చేసి టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చింది. ఇక వర్షంతో ఫస్ట్ సక్సెస్ ఫస్ట్ బ్రేక్ను కూడా అందుకుంది. ఇక అప్పుడే టాలీవుడ్ కోలీవుడ్లో ఇక స్టార్ హీరోయిన్గా వెను తిరిగి చూసుకోలేదు, అలా హవా కొనసాగిస్తూనే ఉంది. అయితే ఇప్పుడు ఫుల్ ఫామ్లో ఉన్నటువంటి తమిళ నిర్మాత ఒక వ్యాపారవేత్త వరుణ్ మణియన్తో త్రిష వివాహం ఖరారైనట్టుగా వార్తలు వస్తున్నాయి. మరి వీళ్ళిద్దరి నిశ్చితార్థం రంగరంగ వైభవంగా కూడా జరిగింది. ఆ తర్వాత కొన్ని కారణాలతో వీళ్ల బంధం పెళ్లి వరకు వెళ్లలేదు. అయితే వరుణ్ త్రిషాను ఉద్దేశించి సంచలన వ్యాఖ్యలు కూడా చేసింది మనకు చేశాడు మనకు తెలుసు. ఇక ఆ తరువాత చాలా చాలా మూవీస్ చేసింది. చాలా క్రేజ్ అయితే ఏమాత్రం తగ్గనే లేదు. అయితే ఈ మధ్యకాలంలో మరింత వేగంగా మూవీలు కూడా చేస్తూ వస్తోంది. ప్రస్తుతానికి టాలీవుడ్లో సీనియర్ స్టార్ హీరోల కేర్ ఆఫ్ అడ్రస్ త్రిష అని చెప్పచ్చు. అండ్ విజయ్తో ఇప్పుడు లియో చేస్తోంది. అలాగే the road, అలాగే విడా మయూర్చి, సత్తుర్ రంగా, వేటై టూ ఇలాంటి సినిమాలన్నీ కూడా చేస్తోంది. ఇక రామ్ పార్ట్ వన్, ఐడెంటిటీ అనేటువంటి మలయాళ మూవీల్లో కూడా నటిస్తోంది. అండ్ ప్రస్తుతానికి తన ఏజ్ హీరోయిన్లంతా పెళ్లిళ్ళు చేసేసుకున్నా కూడా త్రిష ఇంకా మూడు ముళ్ళు వేయించుకోలేదు. మరి ఇలాంటి సిచ్యువేషన్స్లో చాలా ఇంటర్వ్యూల్లో తన మ్యారేజ్ గురించి కూడా ఆమె ఎన్నో కామెంట్లు కూడా చేయడం జరిగింది. దీంతో ఈ మధ్యకాలంలో ఈ హీరోయిన్ పెళ్లి వార్తలు మళ్ళీ వైరల్ అవుతున్నాయి. ఈ క్రమంలోనే తరచూ ఆమె వివాహం గురించి ఏదో ఒక న్యూస్ అయితే వైరల్ అవుతుంది, సెన్సేషన్ అవుతుంది. మరి తాజాగా ఓ న్యూస్ వస్తోంది. సౌత్ ఇండియన్ సినీ వర్గాల్లో హాట్ హాట్ టాపిక్ అవుతుంది న్యూస్. దీని ప్రకారం చూస్తే ఈ బ్యూటీ త్వరలోనే మలయాళ పరిశ్రమకు చెందిన ఓ నిర్మాతను పెళ్లాడబోతోందట. మరి వీళ్ళిద్దరి మధ్య చాలా రోజుల క్రితం ఓ సినిమా చేస్తున్నారు వీళ్ళిద్దరూ కలిపి. ఆ సమయంలోనే ప్రేమ చిగురించిందని అంటున్నారు. అంతేకాదు త్వరలోనే ఎంగేజ్మెంట్ చేసేసుకుని ఈ ఏడాదే కూడా పెళ్లి చేసుకుందామని ఖచ్చితంగా త్రిష డిసైడ్ అయిపోయిందని అయితే టాక్ వినిపిస్తోంది. చూద్దాం, డెఫినెట్గా మంచి జరుగుతుందని ఆశిద్దాం. అండ్ త్రిష కూడా తన స్థాయి హీరోయిన్లతో పాటు తన పర్సనల్ లైఫ్లో కూడా ఒక సెటిల్మెంట్కి వస్తుందని మనం ఆశిద్దాం. ఏదైనా కూడా కెరీర్లో అత్యంత వేగంగా దూసుకుపోతున్న త్రిష తన పర్సనల్ లైఫ్లో మాత్రం కొన్ని ఒడిదుడుకులు ఎదుర్కొంది. బట్ తనైతే ఈ పెళ్లి వార్త, ఎంగేజ్మెంట్ వార్త ఎంతవరకు నిజమో మరికొద్ది రోజుల్లో తేలిపోతుంది.